కైవల్య పథము వెంకటనగమదిగో శ్రీ వెంకటపతికి సిరులైనది. కైవల్య పథము వెంకటనగమదిగో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదిగో పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదిగో అల్లదిగో శ్రీహరివాసము. అన్నమాచార్య కీర్తనలు మీలో ఎంతమందికి వచ్చండి? నాకైతే ఒకటి రెండు తప్పించి అస్సలు రావు. కానీ విని ఎంత పులకించిపోతానో. ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నానండి. నాకు అన్నమాచార్య కీర్తనలు అంటే చాలా చాలా ఇష్టం. టీటీడీలో నేర్పిస్తారంటండి, కానీ ఎప్పుడు వెళ్ళి నేర్చుకునేంత టైం రాలేదు. ఇప్పుడు మాత్రం యూట్యూబ్లో దొరుకుతున్నాయి కాబట్టి తప్పకుండా నేర్చుకుంటాను. నాకు చాలా ఇష్టం అండి. ప్రతిరోజు పనులన్నీ కూడా చక్కగా చక్కబెట్టేసుకొని ఆ తర్వాత ప్రశాంతంగా భగవంతుడి దగ్గర కూర్చొని దీపం పెట్టుకొని పువ్వులు చక్కగా అలంకారం చేసుకొని నోటికి వచ్చిన పాటలు, మాటలు, స్తోత్రాలు, స్తుతులు అన్నీ కూడా దేవుడి దగ్గర చెప్పుకున్నాం అనుకోండి, ఎంత హాయిగా ఉంటుందో. రోజంతటికి కావలసిన శక్తి అంతా కూడా ఆ దేవుడి గది నుండే మనం తీసుకోవచ్చేమోనండి. నాకైతే అలా అనిపిస్తుంది. పైగా ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్స్తో నిండిపోతుందండి. అండ్ ఇప్పుడైతే మూడు నాలుగు రోజుల నుంచి వరుసగా సూర్యుడు కనబడలేదండి, మాయమైపోయాడు. సో తుఫాన్ వల్ల కంటిన్యూస్గా వర్షము చిత్తడి చిత్తడిగా ఇల్లంతా ఉంది తప్పించి అస్సలు ఇదిగా లేదు. ఇంట్లో ఏదైనా హాయిగా ఉంది అంటే ఈ పూజ మందిరం ఒక్కటేనండి. ఇక్కడ కూర్చుని ప్రశాంతంగా దీపం పెట్టుకున్నాక ఇంటి పనులన్నీ చేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందో అండి. ఈ పాటికే నేను మొత్తం పనులన్నీ చేసేసానులేండి. ఇక్కడ నా ఫేవరెట్ సాంగ్ అండి, ఏడు కొండల పైన ఏల వెలిసావు, ఎవరికి అందక ఎందుకున్నావు. సూపర్ సాంగ్ అండి. అది నేను ప్రతి శనివారం తప్పకుండా పాడుకుంటాను. అండ్ దేవుడి దగ్గర అయితే ఒక్కోసారి నాకు ఏడుపు కూడా వచ్చేస్తుందండి, అంతలా లీనమైపోతాను. ఇవాళ కొంచెం లేటుగా లేచినా ముందు ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకుని హెల్పర్ వచ్చిందండి. సో తను తన పని చేసుకోగా నేను టిఫిన్ సెక్షను కొంచెం కూరలు అన్నీ వండేసి రైస్ ఒక్కటి వెనక్కి ఉంచుకున్నాను.
అండ్ రిమైనింగ్ అన్నీ కూడా హాట్ బాక్సుల్లోకి తీసేసాను. ఆ తర్వాత ప్రశాంతంగా ఇట్లా దేవుడి దగ్గర దీపం పెట్టుకున్నానండి. దీపం పెట్టాలి అంటే ముందు చేయాల్సిన పనులు చాలా ఉంటాయి. ఇది మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదండి మన ఛానల్లో. అండ్ మనకి తెలిసినా కూడా ఒక్కోసారి మర్చిపోతూ ఉంటామండి, అది సహజం. ఎందుకంటే ఒకప్పుడు విని చూసి ఇలా ఉండాలి అనుకున్న మనం సంవత్సరాలు దొర్లుతున్నప్పుడో లేకపోతే దైనందిన జీవితంలోనో కొన్ని సింపుల్ సింపుల్ విషయాలు మర్చిపోతూ ఉంటాము. సో అవి కనుక మనం మళ్ళీ ఒక్కసారి నెమరేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మన లైఫ్ని చాలా పాజిటివ్ యాటిట్యూడ్తో సాగించవచ్చని ఈరోజు మీకు నేను ఒక కథ చెప్తాను. అంతకంటే ముందుగా ఇల్లంతా కూడా దీపం పెట్టేసిన తర్వాత చక్కగా ధూపం వేస్తూ బెడ్రూముల్లోనూ వాష్రూమ్ దగ్గర కూడా నేను వదలలేదండి. మొక్కలకి కొంచెం ఎండొచ్చిన తర్వాత వేస్తాను. అండ్ ఇక్కడ ఇది మన హాల్లోనండి లక్ష్మీదేవిని ఇట్లా పెట్టుకున్నాను అనమాట. మీకు గుర్తుందో లేదో, అందుకే మనకి యూట్యూబ్లోని ఇప్పుడు పూజల గురించి ఇంకోటి ఇంకోటి వ్రతాల గురించో లేకపోతే నిన్న ఏదో ఛానల్లో చూశానండి, ఎవరో చనిపోయారనేసి న్యూస్ ఛానల్లోని ఏదో పూజలు చేస్తూ అది అవ్వకపోతే ఆయన సూసైడ్ చే ఏదో చేశారండి. నాకైతే అదంతా సా ఇది కాదు, కానీ నేను అలాంటివి పెద్దగా చదవనండి. తెలుసుకుని నేనేం చేస్తాను చెప్పండి. ఏది పాజిటివో ఏది మంచిదో మనకి పాత తరం వాళ్ళు చాలా చక్కగా చెప్పారండి. చాలా చాలా మంచి మాటల్లో సున్నితంగా చెప్పారు. నేనైతే అవే ఎక్కువ వినడానికి ఇష్టపడతానండి. సో అలా వింటూ అలా చదువుతున్న పుస్తకంలో ఈ కథ కనిపించింది. ఇది మనందరికీ తెలిసిందే, కాకపోతే ఒక్కసారి మళ్ళీ దీనిలో ఉండే సారాన్ని మనం పట్టుకున్నాము అనుకోండి, మన లైఫ్ చాలా పాజిటివ్గా వెళ్తుంది. అనవసరమైన ఖర్చులు, అడ్డమైన పూజలు, పూజ పేరుతో అంటే మూఢనమ్మకాల పేర్లతో పూజలు, ఇలాంటివన్నీ కూడా అవసరం లేదండి. సింపుల్ అంటే సూక్ష్మంలో మోక్షం మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారండి. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం. కథలోకి వెళ్ళే ముందు ఇక్కడ నేను మీకు ఏం చేస్తున్నానో అర్థమైందని అనుకుంటాను. అట్లా చిన్న టబ్ తెచ్చుకొని నిన్న పెట్టిన పూజ తాలూకా నిర్మాల్యం అంతా కూడా తీసేసి ఆ కుందులు, ఆ స్వామివారి అమ్మవారిని వీళ్ళందరినీ కూడా మళ్ళీ శుభ్రంగా తుడిచేసి యథాతథంగా సర్దేసి ఆ పీట నీటితో కడిగేసి ఆ తర్వాత పసుపుతో అలికేసి ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామిని అక్కడ పెట్టుకున్నాను. అండ్ పక్కన మీకు కనిపిస్తారండి ఇంకో ఇద్దరు దేవుళ్ళు, పేర్లు గుర్తు రావట్లేదండి. <laughs> వెంకటేశ్వర స్వామి అవతారమేనండి వాళ్ళు కూడా, మన సింహాచలం నరసింహస్వామి అండ్ హయగ్రీవ స్వామి అండి.
నాకు తెలుగు కానీ సంస్కృతం కానీ చాలా మంచి వొకాబ్యులరీ వచ్చు. కాకపోతే ఇట్లా వీడియో చేసేటప్పుడు ఆ పదాలను మర్చిపోతూ ఉంటాను. ఎందుకంటే రెగ్యులర్ లైఫ్లో మనమేమి యాంకర్సో లేకపోతే న్యూస్ రీడర్సో లేకపోతే ఇంకేటో కాదు కదండి. మనం జనరల్గా మాట్లాడితే ఇరుగు పొరుగు వాళ్ళతో మన దైనందిన భాష ఏదైతే ఉంటుందో అదే మాట్లాడుతూ అండ్ ఇరవై నాలుగు గంటలు అలానే మాట్లాడుతూ ఉంటాం. ప్రత్యేకించి ఈ టెర్మినాలజీ యూజ్ చేయాలంటే ఇప్పుడిప్పుడు కొంచెం మనకి ఆ పట్టు రావాలండి. సో నేనైతే ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకు భాష నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం అండి. సో ఇక్కడ పద్మ ముగ్గు పెట్టొచ్చు, నామాలు, శంకుచక్ర నామాలు ఇవన్నీ కూడా పెట్టొచ్చు. కానీ నాకు ఈరోజు ఏంటో ముగ్గు చెయ్యి అలా తిరిగిపోయిందనమాట. <laughs> సో అలా ముగ్గు వేసేసుకున్నాను. ఈ విగ్రహం చూడండి ఎంత అందంగా ఉందో. ఆల్రెడీ బొట్లు అన్నీ గంధము బొట్లు అన్నీ పెట్టేసే ఉంచుకున్నానండి. కాకపోతే మళ్ళీ ఇంకొకసారి అక్కడ పీఠం మీద పెట్టే ముందు చక్కగా ఇంకొకసారి బొట్లన్నీ కూడా పెడుతున్నానమాట గంధంతో. ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి. ఇది ఒక నోమండి. మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. సంపద శుక్రవారపు నోము అంటారు. మా చిన్నప్పుడైతే బాగా విన్నాను. అండ్ నాకు తెలిసిన మా అమ్మగారు ఒక ఆవిడ చేసేవారు. పెద్ద ఆవిడండి, పెద్ద బొట్టు పెట్టుకొని పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని కాళ్ళకి చేతులకి ఎప్పుడూ కూడా చక్కగా గోరింటాకు ఉంచుకొని మెళ్ళో తాడు, నల్ల పూసలు అండ్ ఇంకొకటి జిగిని ఏదో అంటారు కదండి, అలాంటిది పెట్టుకొని చేతి నింపుగా పసుపు ఎరుపు గాజులు వేసుకొని ఆమెను మేము కళ్ళద్దాల మామగారు అనేవాళ్ళమండి మా చిన్నప్పుడు. సో ఆ మామగారు చేసేవారనమాట. ఆ తర్వాత నిన్న నేను ఆ కథ చదువుతూ ఉంటే నాకు ఆ మామగారు గుర్తొచ్చారు. ఓ ఆ పేరు ఇదా అనుకున్నాను. ఇంతకీ ఆ కథ తాలూకా నోము తాలూకా కథ ఏంటి అంటే, పూర్వం కాంచనపురంలో విద్యాధరుడనే బ్రాహ్మణుడికి ఏడుగురు కొడుకులు ఉండేవారంటండి. అతని కొడుకుళ్ళందరికీ కూడా పెళ్లి చేసేసి తర్వాత వాళ్ళకి ఎవరికి వాళ్ళకి ఇల్లు రాసేసి ఆ తర్వాత ఆయన కాలం చేశారనమాట. ఏడుగురు అన్నదమ్ములు కూడా మొదట కలిసి మెలిసి ఉన్నా కూడా ఆ తర్వాత కాలక్రమేణా వస్తాయి కదండి పెళ్ళిళ్ళు అయిన తర్వాత, అదంతా కామన్, ఇప్పుడే కాదండి అప్పుడు కూడా కామన్ అవన్నీ. సో ఎవరికి వారే ఏకో నారాయణ అన్నట్లుగా విడిపోయారంట. అయితే అప్పటి రోజుల్లో భూలోక సంచారం చేయటం కోసం దేవతలు దేవుళ్ళు మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం కదండి. అలానే ఒకరోజు మహాలక్ష్మి అమ్మవారు భూలోక సంచారం చేస్తూ వీరిళ్ళ దగ్గరకు వచ్చిందంటండి. అప్పుడు ఒక్కొక్క ఇంటిని ఆవిడ చూస్తున్నప్పుడు ఆ ఇల్లు ఎలా ఉందో మనకి కవి చాలా చక్కగా ఈ రైటర్ అయితే వర్ణించారండి. పెద్ద కొడుకు ఇంట్లో చూసేసరికి పాచి గడప ఓడ్చకుండా ఆవిడ పేలు చూసుకుంటుందంట. అండ్ రెండవ కొడుకు దగ్గరికి వెళ్ళేసరికి ఆ ఇంటికి చూసేసరికి రాత్రి బెడ్ మీద ఎక్కడి బెడ్షీట్లు అక్కడే అవి లేచిన తర్వాత సర్దకుండానే ఆ పిల్లలకి స్కూల్ టైం అయిపోతుందని చెప్పేసి చద్దన్నం పెడుతుందంటండి.
వాళ్ళకు పెడుతూ ఆవిడ కూడా రెండు ముద్దలు తింటున్నదంట. ఇంకా మూడవ కొడుకు భార్య దగ్గరికి వచ్చేసరికి ఆవిడ చిరిగిపోయిన పాత బట్టలు ఏవో ఉంటే చేతికుట్లు వేసుకుంటుందంటండి. నాలుగవ కొడుకు భార్య ఉదయాన్నే అరుగు మీద కూర్చొని కబుర్లు ఆడుకుంటుందంట పిల్లలతో కలిసి. పిల్లలతో కాదు, ఇరుగు గచ్చకాయలు అంటాం కదండి, చింతపిక్కల ఆటలు గచ్చకాయలు అప్పుడు ఆడుకుండేవారు కదా, సో అలా చేస్తుందంట. అండ్ ఐదవ కొడుకు భార్య కసు ఓడ్చకుండానే మంచం మీద కూర్చొని మాట్లాడుకుంటుందంట ఎవరితోనో. అండ్ ఆరవ కొడుకు భార్య చీపురు కట్టలు చింపి, మనం చీపురు క్లీన్ చేస్తాం కదండి, అది చింపేసి అది ఓడ్చకుండానే ఇరుగు పొరుగు వాడిది ఎవరితోనో తగువులోకి దిగిందంట. అండ్ అలానే ఇంకా ఏడవ కా కోడలు ఏం చేసిందంటే, అంటే ఈవిడ వచ్చే టైంకి ఆ ఇల్లు ఎలా ఉందో చెప్తున్నారండి. ఏడవ కోడలు ఇంటికి వెళ్ళేసరికి ఆవిడ తెల్లవారుజామునే లేచి ఇల్లు అలికి ముగ్గులు పెట్టి చక్కగా స్నానం చేసి నుదుట బొట్టు పెట్టుకుని గౌరీ పూజ చేస్తుందంటండి. చేస్తుంది గౌరీ పూజ. కానీ ఇది చూసిన మహాలక్ష్మి అమ్మవారు చాలా ప్రసన్నురాలైందంటండి. చూడండి ఏం చేశారు, ఇల్లలికి ఇల్లలికి ముగ్గులు పెట్టి స్నానం చేసి నుదుట బొట్టు పెట్టుకొని గౌరీ పూజ చేస్తుంది. ఎంత మంచివాడండి అంటే, ఇల్లు అలకాలి అంటే ఇల్లు క్లీన్ చేసి ఉండాలి, పక్క బట్టలు దులిపేసి ఉండాలి, చక్కగా చీపురు పక్కన ఉండాలి, ముగ్గులు మంచిగా పెట్టి ఉండాలి. ఆ తర్వాత ఆవిడ స్నానం చేసేసుకొని చక్కగా రెడీ అయ్యి ఆ దేవుడి దగ్గర కూర్చొని దీపం పెట్టుకుంటుంది. లక్ష్మీ అమ్మవారికి ఆ ఇల్లు భలే ముద్దొచ్చేసిందంటండి. అమ్మా, నేను దేశ సంచారం చేస్తూ ఇలా వచ్చాను, ఈ రోజుకి మీ ఇంట్లో ఉండొచ్చా అని అడిగిందంట. అప్పుడు ఆమె వెంటనే, అలాగే ఉండు తల్లి, మహాలక్ష్మి లాంటి ముత్తైదువు, నీకు అభ్యంతరం ఏముంది, మా వారు గ్రామంలో భిక్ష కోసం వెళ్ళారు, వాళ్ళు ఆయన రాగానే మీకు వంట చేసి భోజనం పెడతానమ్మా అందంట. అందుకు మహాలక్ష్మి అమ్మవారు, అలాగేనమ్మా, ముందు నువ్వు ఇలా వచ్చి ఈ అక్షంతలు తలపై వేసుకుని నీ పని చూసుకో అంటే పెద్ద ఆవిడ కదండి, సో దండం పెట్టుకోమని చెప్పారంట. వెంటనే ఈవిడ దండం పెట్టుకుంటే అమ్మవారు అక్షంతలు వేశారు. ఆ అక్షంతలు వేసింది సాక్షాత్తు మహాలక్ష్మీదేవి కావటం వల్ల, ఆ మహిమ వల్ల ఆ రోజు ఆమె భర్తకు భిక్షాటంలో మోయలేనంత బియ్యము, పప్పులు, ఉప్పు, మిరపకాయలు, చింతపండు, పాలు, పెరుగు, నెయ్యి అన్నీ వచ్చాయంటండి. ఆ తర్వాత ఆ దంపతులు వెంటనే ముత్తైదు రూపంలో ఉన్న లక్ష్మీదేవిని పూజించి తమ సహపంక్తిలో కూర్చోబెట్టుకుని భోజనం చేశారంట. మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఆ రాత్రికి అక్కడే నిద్రించి తెల్లవారిన తర్వాత అంతర్ధానమైపోయారు. ఆ దంపతులకి ఇంట్లో తెల్లవారు లేచి చూసేసరికి ఏ మూల చూసినా ధనం రాసులు రాసులుగా కనిపించిందంట. ముందు రోజు తమ ఇల్లు పావనం చేసింది శుక్రవారం మహాలక్ష్మి అని అప్పుడు వారికి తెలిసి, ఆ తర్వాత క్రమం తప్పకుండా శ్రావణ మంగళవారాలు, రెగ్యులర్గా వచ్చే శుక్రవారాలు ఇవన్నీ కూడా వాళ్ళు పూజలు చేసుకోవడం స్టార్ట్ చేశారంట మహాలక్ష్మీదేవికి. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ వ్రతాన్ని చేసేవారు శుక్రవారము చేయొచ్చు, లేదా రెగ్యులర్గా దీపం పెట్టుకోవడానికి మనం ముందు ఇంటిని శుభ్రంగా ఉంచుకున్నాం అనుకోండి, మన పనుల టెన్షను, హడావిడి, టెన్ ఏమంటారు రెగ్యులర్ జీవితంలో ఇవన్నీ కూడా ఎలా ఉన్నా తెల్లవారు లేవగానే కొంచెం తొందరగా లేవటము, ఇల్లును శుభ్రంగా ఉంచుకోవడము, పక్క బట్టలు తీసి మడత పెట్ట పెట్టడము. కాకపోతే ఇప్పుడు పిల్లలు కానీ హస్బెండ్ కానీ కొంచెం లేటుగా లేచారనుకోండి, అట్లీస్ట్ మీరు లేచినవి చక్కగా శుభ్రంగా మడతలు పెట్టేసుకొని ఆ వరకు కూడా శుభ్రంగా తుడిచేసుకొని ఒత్తేసుకొని పసుపు రాసుకొని కాళ్ళకి కాళ్ళకి రాసుకోవచ్చు అలవాటు ఉండేవాళ్ళు. లేదు ఇప్పుడు అంత మేము చేయలేము అనుకుంటే ఇల్లు తుడుచుకోండి, చక్కగా అక్కడ ఒత్తుకోండి, శుభ్రంగా ముగ్గులు వేసుకోండి. ఆ తర్వాత స్నానం చేసి హాయిగా ఒక దీపం పెట్టుకోండి. దానివల్ల ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంకా మహాలక్ష్మి అమ్మవారు స్వయంగా రావాల్సిన అంటే అవసరం లేదండి, వచ్చేసినట్టే ఆల్రెడీ. ఎందుకంటే మీరు పూజ చేసేటప్పుడు ఈ శుభ్రత అంతా పాటించడం వల్ల ఒకలాంటి పాజిటివ్ వైబ్స్ మీలో వస్తాయి, మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకెంతకంటే అమ్మవారు ఏముందండి, మనసు ప్రశాంతంగా ఉన్నదనుకోండి ఫ్యామిలీ వాళ్ళతో సఖ్యంగా ఉంటాము, వాళ్ళని హ్యాపీగా బయటకు పంపిస్తాము, చేయాల్సిన పనులన్నీ కూడా చక్కగా చేసుకుంటాము. ఇక్కడ నేను ప్రతిరోజు గురించి అన్నాను. ఒకవేళ ప్రతిరోజు ఉదయాన్నే అవ్వలేదనుకోండి, సాయంత్రం దీపం పెట్టండి. కానీ ఇల్లు మాత్రం ఖచ్చితంగా శుభ్రంగా ఉంచండి. ఇంట్లో ఓవర్వెల్మింగ్ చేసేసుకోకండి. అవసరమైనవి అనవసరమైనవి అన్నీ కలిపి ఇంట్లో ఉంచేసుకోకండి. ఏదైనా ఒక ప్లేస్ చూసారంటే కళ్ళకు కనిపించే చెత్త అంతటినీ కూడా తీసి పక్కన పెట్టేసేయండి. అలానే పాత బట్టలు కానీ ఏవైనా ఉంటే అవసరమైన వాళ్ళకి ఇచ్చేసేయండి. ఇంట్లో మీకు ఎక్కువగా వస్తువులు ఉన్నాయనుకోండి, మీకు అవి అవసరం లేదు, చాలా సంవత్సరాల నుంచి మూలన పెట్టేశారు అనుకోండి, వాటిని తీసి అవతల వాళ్ళకి ఇచ్చేయండి. అప్పుడు మీకు పని ఈజీ అవుతుంది, కళ్ళకి ఆనందంగా అనిపిస్తుంది. మీరు బయటికి వెళ్ళే వాళ్ళైనా ఇంట్లో ఉండేవాళ్ళైనా పూజ చేసేటప్పుడు చక్కగా ఓ చీర కట్టుకోండి, అందుకు తగినట్లుగా చక్కగా రెడీ అవ్వండి. తలస్నానం చేసుంటాము ఎలాగంటే కొద్దిగా తొందరగా లేవండి. తలస్నానం చేసుకుని తల శుభ్రంగా తుడిచేసుకొని ఆ తర్వాత జడేసుకొని కొద్దిగా మీకు టైం ఉండాలి, దీనికోసం మీరు కొంచెం ఎర్లీగా లేవాలి. ఎర్లీగా లేస్తే నిద్ర పట్టదు అనుకో, నిద్ర చాలదు అనుకుంటున్నారేంటి, ఏమంటారు పాజిటివ్గా మీరు అలసిపోయి ఇదైతే మీకు పట్టిన ఆ ఐదారు గంటల నిద్ర కూడా సరిపోతుందండి. అలా కాకుండా మీరు చిరాకు పడుకొని, టెన్షన్ పడుకొని, యాంగ్జైటీ ఫీల్ అవుతూ రాత్రంతా కూడా పక్క మీద నలిగిపోయి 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 కాళ్ళు పీకేసి చేతులు పీకేసి పీడకళ్ళు వచ్చేసి అలాంటి నిద్ర కంటే కూడా చక్కగా లేచి ఇట్లా దీపం పెట్టుకొని పగలంతా కూడా మంచిగా స్పెండ్ చేశారనుకోండి, కొద్దిగా వాకింగ్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, రాత్రి పడుకోయే పడుకోబోయే ముందు ఇంకొకసారి స్నానం చేయండి, గోరువెచ్చటి పాలు తా పాలు తాగండి, కొంచెం ఫుడ్ తగ్గించండి, ఉప్పు కారం మసాలా తగ్గించండి. అండ్ ఇంట్లో ప్రతి చిన్న పని కూడా మీ మీదే వేసేసుకోకుండా దాన్ని సర్దాల్సిన వాళ్ళకి కొద్దిగా సర్దండి. ఫ్యామిలీ మ్యాటర్స్ ఏవైనా ఉంటే సజావుగా ఆలోచించండి. దీనికి సంబంధించి ఒక నోట్స్ పెట్టుకోండి. మీకు కోపం ఎక్కువ, లేకపోతే మీకు వంట సరిగా రాదా, లేకపోతే మీకు ఏమైనా నేర్చుకోవాలి, ఇలా మీ మీద మీరు దృష్టి పెట్టండి. అలానే దేవుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ, పాటలు కానీ, సినిమా పాటలు కానీ ఏవైనా నేర్చుకోవాలనుకుంటే అది కూడా నేర్చుకోండి. లేదా డబ్బులు సంపాదించాలనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా, అబ్బా నాకు ఇప్పుడు ఒక కథ గుర్తొచ్చిందండి, ఇది ఇంకోసారి చెప్తాను, చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి తెలియదండి, ఏదో ఒక కళ దాగుని ఉంటుంది. సో వాటి ద్వారా మీరు ఎర్న్ చేయొచ్చు. అందుకు కావాల్సింది మీకు పాజిటివ్ యాటిట్యూడ్ అండి. యాక్చువల్గా ఈరోజు వీడియో వన్ థర్టీకే రావాల్సింది, కాకపోతే నేను కొంచెం తెల్లవారి ఐదున్నర అయిపోయిందండి లేచేసరికి. ఆ తర్వాత మీకు చెప్పడం మర్చిపోయింది, నిన్న పుష్ప టూ మూవీకి వెళ్ళామండి. నేను ఒక సినిమా చూసినా కూడా అందులో లీనమైపోయి చూస్తానన్నమాట. వచ్చిన తర్వాత పుష్ప పాటలు వినుకొని సినిమా ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్ లాగానే చూడాలండి. దాని వెనకాల జరిగిన విషాదం ఇంకోటి ఇంకోటి మనకు అవసరం లేదు. సినిమా చూసినంతసేపు ఆ మ్యూజిక్, ఆ కలర్ఫుల్గా ఉండడము, భార్యాభర్తల అన్యోన్యత, విలన్తో వాడు చేసే ఫైట్లు, అండ్ బాగానే ఉంది కదండి మూవీ, చాలా బాగానే అనిపించింది నాకైతే. పాటలు బాగా నచ్చాయి. అండ్ అందులో కూడా పూజలు భలే చేస్తాడండి అల్లు అర్జున్ అందులోని. నాకైతే మూవీ బాగా నచ్చిందండి. సో అవన్నీ మాట్లాడుకొని నేను లేట్గా పడుకున్నాను. తెల్లవారేసరికి నిద్ర లేచేసరికి ఐదున్నర అయిపోయింది. లేచిన తర్వాత కూడా ఒకసారి వీడియో చూసుకుంటే అది రాత్రి ఎలా మరి ప్రెస్ అయిపోయిందో తెలియదు, వీడియో డిలీట్ అయిపోయింది. అందుకనే ఇంక ఈరోజు చేసిన పూజనే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే నా దేవుళ్ళకి దిష్టి తగులుతుందండి, అంత అందంగా సర్దుకున్నాను అక్కడ. చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.